Mister Attitude episode eleven. Hello friends, story చూసి వెళ్ళిపోకండి. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న సపోర్ట్ వల్ల నేను ఇంకా స్టోరీని బాగా రాయగలను. ఇప్పుడేంటి ఇతను నన్ను ఎత్తుకుంటాడా ఏంటి అని అనుకోగానే మహా గుండె మళ్ళీ వేగంగా కొట్టుకుంటుంది. అర్జున్ ఒకసారి అందరి వైపు చూస్తాడు. తప్పదురా, చెప్పాను కదా పెళ్ళైతే కొన్ని కొన్ని మారుతాయని. నీ భార్యని నువ్వే ఎత్తుకోవాలి, వేరే వాళ్ళు ఎత్తుకుంటే ఏం బాగుంటుంది చెప్పు అని నిఖిల్ నవ్వుతూ అంటుంటే అర్జున్ చురుగ్గా నిఖిల్ వైపు చూసేసరికి అమ్మో అని నిఖిల్ భయంగా తల కిందకి దించేస్తాడు. ఇంకా అర్జున్ ఒక క్షణం కళ్ళు మూసుకుని పక్కకు తిరిగి మహా వైపు చూస్తాడు. ఏంటి మొత్తమంతా సైలెంట్గా ఉంది, నిజంగానే నన్ను ఎత్తుకోవడానికి రెడీ అయ్యాడా ఏంటి అని మహా అనుకుంటుండగానే తను ఒక్కసారిగా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే మహా భయంగా అర్జున్ కాలర్ని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటుంది. అర్జున్ వెంటనే మహావైపు ఆశ్చర్యంగా చూస్తాడు. అనుకున్నాను ఎత్తేసుకున్నాడు, వీడిని కనీసం టచ్ కూడా చేయనివ్వకూడదు అనుకున్నాను, ఏకంగా పెళ్ళైన గంటకే నన్ను ఎత్తుకున్నాడు అని మహా కోపంగా నోట్లో తిట్టుకుంటూ ఉంటుంది. అర్జున్ పద, పూజా మందిరం దగ్గరికి తీసుకుని వెళ్ళు అని మాధవి గారు నవ్వుతూ అంటుంటే అర్జున్ మాత్రం మహావైపు చూస్తూ ముందుకి అడుగులు వేస్తూ ఉంటాడు. ఐశ్వర్య మహా వెళ్ళిపోయిన తర్వాత వెంటనే లోపల నుండి రూమ్ డోర్ లాక్ చేసుకుంటుంది. తర్వాత తన మొబైల్ ఓపెన్ చేసి పెళ్లి మండపంలో జరిగే పెళ్లిని సీసీ కెమెరాలో చూస్తూ ఉంటుంది. తన బావ పక్కన మహాలక్ష్మిని చూస్తున్న ఐశ్వర్యకి చాలా కోపంగా అనిపిస్తున్నా కూడా తప్పదు కాబట్టి అదంతా భరిస్తూ వాళ్ళిద్దరి పెళ్లిని చూస్తూ ఉంటుంది. ఇంకా అర్జున్ మహా ఇంట్లో అడుగు పెట్టగానే ఐశ్వర్య కోపంగా సీసీ కెమెరాలో కనిపిస్తున్న మహా వైపు చూస్తూ, నువ్వు నా బావ పక్కన ఉండొచ్చేమో, కానీ నువ్వు నా బావ ఎప్పటికీ ఒక్కటి కాలేరు, కానివ్వను అని మనసులో కోపంగా అనుకుంటూ ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అర్జున్ మహాని ఎత్తుకునేసరికి ఐశ్వర్య కళ్ళల్లో కోపం బగ్గుమంటుంది. ఐశ్వర్య గట్టిగా కళ్ళు మూసుకుని తన చేతి పిడికిలి బిగిస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా బావ నన్ను ఎత్తుకోలేదు. ఈ మహాని పెళ్లి చేసుకున్నాడో లేదో, చేసుకున్న కొంత టైంకే ఇలా బావ బడిలో ఉంది అని ఐశ్వర్య చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది.
అర్జున్ మహాని ఎత్తుకునేసరికి తనకు ఆ ఫీలింగు చాలా కొత్తగా అనిపిస్తుంటే అలాగే మహా వైపు చూస్తూ ఉంటాడు. మేలి ముసుగులో నుండి మహా ఫేస్ కనిపించకపోయినా కూడా అర్జున్ మాత్రం అలాగే మహా ఫేస్ వైపు చూస్తూ ఉండటం చూసి, ఇతనేంటి రెప్ప కూడా వేయకుండా నా వైపు అలా చూస్తున్నాడు, ఓహో తన మరదలు అనుకుంటున్నట్టున్నాడు, పాపం మరదలంటే చాలా ఇష్టం అనుకుంటా, నా మెడలో తాళి కట్టాడు అని తెలిస్తే ఏమైపోతాడో ఏంటో అని మహా మనసులో అనుకుంటుంది. ఇంకా పూజా మందిరం రాగానే అర్జున్ మహాని కిందకి దించుతాడు. అమ్మా ఐషు, వెళ్ళి పూజా మందిరంలో దీపం వెలిగించు అని మాధవి గారు నవ్వుతూ అంటుంటే మహాకి ఏం చేయాలో అర్థం కాదు. నిన్నే ఐషు, అత్తయ్య చెప్తుంది కదా వెళ్ళు అని నిర్మల గారు చెప్పగానే వీళ్ళేంటో ప్రతి క్షణం ఒక్కొక్క ఆచారంతో చంపుతున్నారు. కొన్ని క్షణాల తర్వాత నిజం తెలిస్తే ఏమైపోతారో ఏంటో అని మహా అనుకుని ఇంక నెమ్మదిగా పూజా మందిరంలోకి అడుగుపెట్టి దీపం వెలిగిస్తుంది. అర్జున్, ఐషు ఇద్దరు కూడా దేవుడి వైపు చూస్తూ నమస్కారం చేసుకోండి అని మాధవి గారు చెప్తుంటే అర్జున్కి అవన్నీ ఇష్టం ఉండదు కాబట్టి, మామ్ నాకు చిరాగ్గా ఉంది, ఇంకా ఎంతసేపు అని అర్జున్ కొంచెం కోపంగా అంటాడు. అబ్బో, అయ్యగారికి దేవుడిపైన నమ్మకం లేదనుకుంటా. ఎందుకుంటుందిలే, ఇలా పొగరు పట్టిన వాళ్ళకి దేవుడెందుకు కనిపిస్తాడు? ఏదో ఒకరోజు అప్పుడు నా అవసరం నీకు పడుతుంది అని దేవుడు గుర్తు చేస్తాడు. ఆ రోజు తెలుస్తుందిలే దేవుడి విలువ అని మహా మనసులో అనుకుంటూ తన ఎదురుగా ఉన్న దేవుడి వైపు చూస్తూ నమస్కారం చేసుకుంటుంది. నా తల్లి గురించి అనుకోకుండా నేను ఈ చిక్కుల్లో పడ్డాను. ఇక్కడే ఈ ఇంట్లోనే నేను ఆరు నెలలుండాలి. వీళ్ళందరూ నన్ను చూసిన వెంటనే ఎలా రియాక్ట్ అవుతారో నీకు కూడా తెలుసు. ఇంకా ఈ పొగరు పట్టిన ఈ మనిషి అయితే చెప్పనక్కర్లేదు. వీళ్ళందరినీ తట్టుకునే శక్తిని నాకు ప్రసాదించు తండ్రి అని మహా కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటుంది. ఇంకా అర్జున్, మహా ఇద్దరు కూడా పూజా మందిరం నుండి బయటకు రాగానే, మామ్ నేను వెళ్తున్నాను, ఇప్పటికే చాలా చిరాకుగా ఉంది అని చెప్పి అర్జున్ అక్కడి నుండి డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు. అమ్మా ఐశ్వర్య, నువ్వు ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకో. ఇదిగో ఆశ, రమ్య, మీ ఫ్రెండ్ని ఆ రూమ్లోకి తీసుకుని వెళ్ళండి. వన్ అవర్ తర్వాత ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది. ఐశ్వర్య, ముందుగా మీ బావ నీ మేలి ముసుగు తొలగించి నీ ఫేస్ చూడాలి. అప్పటి వరకు ఈ ముసుగుని తీయకూడదు. తర్వాత వచ్చిన బంధువులు అందరూ కూడా నిన్ను చూసి ఆశీర్వదిస్తారు. ఇంకా వెళ్ళు అని చెప్పగానే అసలైన గండం ముందుందా తప్పుతుందా అని మహా అనుకుంటూ ఇంకా ఆశ రమ్య వెనుక నడుస్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మహా ఒక్కసారిగా చైర్లో కూర్చునిపోతుంది. ఇంకా అర్జున్ తనని పట్టుకున్నట్టు అనిపిస్తుంటే రమ్య కొంచెం వాటర్ ఇస్తావా అని మహా చిన్నగా అంటుంది. రమ్య మహాకి వాటర్ ఇచ్చి, మేమిప్పుడే వస్తాము, ఒకసారి ఐశ్వర్యతో మాట్లాడాలి, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పగానే అలాగే అని అంటుంది మహా. ఇంకా రమ్య, ఆశ అక్కడి నుండి స్పీడుగా బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు మహా తన మేలి ముసుగు తీసి స్పీడుగా వాటర్ తాగుతుంది. ఛా, వీడిని కనీసం టచ్ కూడా చేయనివ్వకూడదనుకున్నాను. ఏకంగా మొదటి రోజే నన్ను ఎత్తుకున్నాడు. ఇంకెప్పుడు ఈ మనిషి నీడని కూడా నన్ను తాకనివ్వను అని మహా కోపంగా అనుకుంటుంది. అయినా వీళ్ళేంటి ముందుగా అతను నా ఫేస్ చూడాలి అంటున్నారు, వీళ్ళ ఆచారాలు ఏంటో అని మహా అప్పుడు ఆ రూమంతా చూస్తుంది. బాబోయ్, వీళ్ళని చూస్తుంటే బాగా బలిసిన పార్టీలాగా అనిపిస్తుంది. ఇలాంటి డబ్బులు పొగరు ఉన్న మనుషుల మధ్య ఎలా ఉండాలో ఏంటో అని మహా ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత రమ్య, ఆశ ఇద్దరు కూడా రూమ్లోకి వస్తారు. మహా, ఇదిగో ఈ చీర, ఈ నగలు వేసుకుని రెడీ అవ్వాలి అంట, వాళ్ళ రిలేటివ్స్ వస్తున్నారంట, మాధవి ఆంటీ చెప్పారు అని అంటుంటే ఈ మాధవి ఆంటీ ఎవరు అని మహా అర్థం కాక అడుగుతుంది. ఇంకెవరు, మీ అత్తయ్య అంటే అర్జున్ సార్ వాళ్ళ అమ్మగారు అని రమ్య చెప్పగానే, నువ్వు నోరు మూసుకో రమ్య, ఆమె ఐశ్వర్యకి మాత్రమే అత్తయ్య, ఈ అమ్మాయికి కాదు అని ఆశ కోపంగా అంటుంది. ఏంటో వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు అని మహా చిన్నగా తన తల కొట్టుకుంటూ సరే నేను రెడీ అవుతానని ఇంకా లేచి మహా రెడీ అవుతుంది. అర్జున్ తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సంథింగ్, ఈ ఫీలింగ్ ఏంటి చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏదో జరుగుతుంది కానీ అర్థం కావడం లేదు. అంతా పర్ఫెక్ట్గానే ఉందా? నేను ఏదైనా మిస్ అవుతున్నానా? ఐశ్వర్య నా పక్కకొచ్చినప్పుడు మాత్రమే ఆ ఫీలింగ్ కలుగుతుంది ఎందుకు అని అర్జున్ పైకే అనుకుంటూ ఉండగా అదే పెళ్లి మహత్యం అని వినిపించిన వాయిస్కి అర్జున్ పక్కకి చూస్తాడు. అక్కడ నిఖిల్ నవ్వుతూ, నేను చెప్పాను కదరా పెళ్లి జరిగితే అలాగే ఉంటుంది అని నిఖిల్ నవ్వుతూ అంటుంటే, షటప్ నిఖిల్, మాట్లాడితే పెళ్లి మహత్యం పెళ్లి అని నా బుర్ర తినకు, అసలు ఇప్పటికే చాలా చిరాకులో ఉన్నాను అని అర్జున్ కోపంగా అంటుంటే, సరే ముందంట వెళ్ళి రెడీ అవ్వు. తమ భార్యమని మేలి ముసుగు తీసి ముందుగా మీరే చూడాలి. చెప్పడం మర్చిపోయాను, ముందుగా నీ భార్యకి నువ్వొక బ్యూటిఫుల్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే గిఫ్ట్ ఇవ్వాలి. తర్వాత తన ముసుగు తీసి తన ఫేస్ చూడాలి. ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అని నిఖిల్ నవ్వుతూ అంటుంటే వెంటనే అర్జున్ నిఖిల్ కాలర్ పట్టుకుని, ముందు నువ్వు ఈ రూమ్లో నుండి బయటకు పోతేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి నిఖిల్ని బయటకు గెంటేసి డోర్ లాక్ చేస్తాడు. రాక్షసుడు, వీడితో పాపం వీడి భార్య ఎలా వేగుతుందో ఏంటో అని నిఖిల్ నవ్వుకుంటూ అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు. గిఫ్ట్ ఇవ్వాలంట, ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని అర్జున్ చిరాకుగా అనుకుంటూ ఇంకా తన డ్రెస్సు చేంజ్ చేసుకుంటాడు. వన్ అవర్ తర్వాత ఆశ, రమ్య ఇద్దరు కూడా మహాలక్ష్మిని హాల్లోకి తీసుకుని వస్తారు. అక్కడికి వచ్చేసరికి చాలామంది లేడీస్ ఉండటం చూసి వీళ్ళందరూ ఎవరు అని మహా మనసులో భయంగా అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే టైంకి అర్జున్ కూడా స్టెప్స్ దిగి కిందకి వస్తూ ఉండటం చూసి వచ్చేశాడు రాక్షసుడు అని మహా మనసులో కోపంగా అనుకుంటుంది. అమ్మా ఐషు ఇలా రా అని మాధవి గారు చెప్పగానే మహా వెళ్ళి ఒక ప్లేస్లో నుంచుని ఉంటుంది. అర్జున్, మొదటగా నువ్వే మేలి ముసుగు తీసి నీ భార్య ఫేస్ చూడాలి, తర్వాత అందరూ చూస్తారు. అంతకన్నా ముందు నా కోడలికి ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు అని మాధవి గారు నవ్వుతూ అంటుంటే, మామ్ ప్లీజ్ నేనేమి తీసుకురాలేదు అని అర్జున్ కొంచెం చిరాకుగా అంటాడు. అలా కుదరదు అర్జున్, ఇలాంటి చిన్న చిన్నవి కూడా పాటించకపోతే అసలు బాగోదు. నువ్విచ్చే గిఫ్ట్ అనేది తనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వు అని మాధవి గారు చెప్పి పక్కకి వెళ్ళగానే అర్జున్ మహావైపు చూస్తాడు. ఇప్పుడేంటి, ఇతను నాకు గిఫ్ట్ ఇస్తాడా? దేవుడా, ముందు గండం నుండి త్వరగా బయటపడేటట్టు చెయ్యి. నిజం ఎప్పుడు బయటపడుతుందా అని ఇక్కడ నేను చచ్చిపోతున్నాను, త్వరగా కానివ్వండి అని మహా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మాధవి గారు చెప్పడంతో అర్జున్ ఆలోచనలో పడతాడు. ఇంతలా తన చూపు తన చేతికున్న రింగ్స్ పై పడుతుంది. అర్జున్ ఇంకా తన లిటిల్ ఫింగర్కి ఉన్న డైమండ్ రింగు తీసి ఒక క్షణం మహా వైపు చూసి తన చేతిని పట్టుకునేసరికి మహా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అర్జున్ మహా లెఫ్ట్ హ్యాండ్ పట్టుకునేసరికి రింగు ఫింగర్కి అర్జున్ పెట్టిన రింగు కనిపించదు. ఇదేంటి, ఎంగేజ్మెంట్ రోజు ఈ చేతికి నేను రింగు పెట్టాను కదా, ఏమైంది అని అర్జున్ మనసులో అనుకుంటూ ఉండగా అర్జున్ త్వరగా కానివ్వరా అని వెనుక నుండి మాధవి గారు అరుస్తూ ఉండటంతో ఇంకా అర్జున్ తన డైమండ్ రింగుని మహా ఎంగేజ్మెంట్ జరిగే ఫింగర్కి పెట్టేసరికి మహా అలాగే బొమ్మలాగా చూస్తూ ఉండిపోతుంది. అర్జున్ మహా చేతివైపు చూస్తూ ఉంటాడు. తనకి మహా చెయ్యి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంటే అప్పటికే అర్జున్ మనసులో ఇంకా అనుమానం బలపడుతుంటే నెమ్మదిగా అర్జున్ తన రెండు చేతులతో మహా మేలి ముసుగు పట్టుకునేసరికి అయిపోయింది, ఇప్పుడు నన్ను చూసిన తర్వాత వీడి రియాక్షన్ ఏంటో అని మహా భయంగా అనుకుంటూ అలాగే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అర్జున్ మహా ఫేస్కి ఉన్న మేలి ముసుగు పైకి వేయగానే అక్కడ ఐశ్వర్య ప్లేస్లో మహాని చూసిన అర్జున్ షాక్గా రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. మహా నెమ్మదిగా కళ్ళు తెరిచి అర్జున్ ఫేస్ని చూస్తుంది. అసలు తను చూస్తుంది నిజమా అబద్ధమా అర్జున్కి ఏమీ అర్థం కావడం లేదు. తన మరదల ప్లేస్లోకి మహా ఎలా వచ్చిందో కూడా అర్జున్కి తెలియడం లేదు. అర్జున్ మైండ్ మొత్తమంతా ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతుంది. తను అలాగే ఆశ్చర్యంగా మహా వైపు చూస్తూ ఉండిపోతాడు. మహా అర్జున్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ, వీడేంటి ఇలా బొమ్మలాగా అయిపోయాడు, ఉన్నాడా పోయాడా? ఉండే ఉంటాడులే, అంత త్వరగా పోయే రకం కాదు, ఎంత పొగరు, ఇప్పుడు ఏం చేస్తాడో చూడాలి అని మహా మనసులో కొంచెం కంగారుగా అనుకుంటూ ఉంటుంది. అర్జున్, ఎంతసేపు నీ భార్యని చూస్తావు చెప్పు, మేము కూడా చూడాలి అని నిర్మల గారు నవ్వుతూ అంటుంటే అర్జున్ వెంటనే వెనక్కి తిరిగి తన పేరెంట్స్ వైపు చూస్తూ మళ్ళీ ముందుకు తిరిగి మహా వైపు చూస్తాడు. మాధవి గారు నవ్వుతూ అర్జున్ దగ్గరికొచ్చి, ఇంకా చూసింది చాలరా, నువ్వు వెళ్ళు అని అంటూ పక్కన ఉన్న మహా వైపు చూసి ఒక్కసారిగా ఆమె షాక్ అయిపోతారు. తర్వాత మాధవి గారు షాక్ నుండి తేరుకుని ఎవరు నువ్వు అని గట్టిగా అరిచేసరికి అర్జున్ మాత్రం ఇంకా అలాగే మహా వైపు చూస్తూ ఉంటాడు. మాధవి గారి అరుపుకి వెంటనే నిర్మల గారు, శ్రీనాథ్ గారు, శ్రీనివాస్ గారు అందరూ అక్కడికొచ్చి ఏమైంది మాధవి అని కంగారుగా అంటుంటే మాధవి గారు తన చేతితో ఎదురుగా ఉన్న మహాని చూపిస్తారు. వాళ్ళు కూడా ఎదురుగా ఉన్న మహా వైపు చూసి ఒక్కసారిగా బొమ్మల్లాగా ఉండిపోతారు. అర్జున్, ఎవరా ఈ అమ్మాయి అని మాధవి గారు భయంగా అడుగుతుంటే అప్పటి వరకు షాక్లో ఉన్న అర్జున్కి మాధవి గారి మాటకి నార్మల్ అవ్వగా ఎదురుగా ఉన్న మహాని చూస్తున్న అర్జున్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. ఎవరమ్మా నువ్వు? నువ్వేంటి నా కూతురు ప్లేస్లోకి వచ్చావు? నా కూతురు ఎక్కడా అని నిర్మల గారు కంగారుగా అంటుంటే మహా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది.
అడుగుతుంది నిన్నే, ఎవరు నువ్వు, నా ఐశ్వర్య ఎక్కడా అని శ్రీనాథ్ గారు కూడా కోపంగా అడుగుతారు. ఏంటండి ఈ అమ్మాయి ఏమీ మాట్లాడటం లేదు, మన ఐశ్వర్య ఎక్కడండి అని మాధవి గారు కంగారుగా శ్రీనివాస్ గారి వైపు చూసి అడుగుతుంటే శ్రీనివాస్ గారికి కూడా అంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. అర్జున్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ అమ్మాయి ఎవర్రా? ఐశ్వర్య ఎక్కడుంది? నాకేమీ అర్థం కావడం లేదురా అని మాధవి గారు అర్జున్ షోల్డర్ పట్టుకుని భయంగా అంటుంటే మహా అందరి వైపు కంగారుగా చూస్తుంటుంది. అర్జున్ తన తల్లిని పక్కకు జరిపి మహాకి ఎదురుగా వచ్చి నుంచునేసరికి మహా అర్జున్ కళ్ళలో కనిపిస్తున్న కోపానికి ఒక్క క్షణం తన గుండె వేగంగా కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే ఏం చేస్తాడో ఏంటో అని మహా మనసులో భయంగా అనుకుంటూ ఉండగా అర్జున్ కొట్టిన దెబ్బకి మహా వెళ్ళి పక్కకు పడిపోతుంది. ఆశా రమ్య ఇద్దరు భయంగా వెనక్కి అడుగులు వేయగా అక్కడికొచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా ఏమీ అర్థం కాక వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. మాధవి గారు తనకు కొడుకు కళ్ళల్లో కనిపిస్తున్న కోపం చూసి వెంటనే వెనక్కి తిరిగి అక్కడికొచ్చిన రిలేటివ్స్ అందరి వైపు చూస్తూ, ప్లీజ్ ఇంకా మీరందరూ వెళ్ళి డిన్నర్ కంప్లీట్ చేయండి, ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది, ఏమీ అనుకోకండి అని మాధవి గారు భయంగా చెప్పగానే ఇంకా అక్కడున్న వారికి ఏదో జరిగింది అని అర్థమవుతుంటే వాళ్ళు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. అర్జున్ వెంటనే కింద పడిన మహాలక్ష్మి మోచేతిని పట్టుకుని ఒక్కసారిగా పైకి లాగగానే మహా అర్జున్ వైపు భయంగా చూస్తుంది. అర్జున్, ఈ అమ్మాయి ఎవరో నీకు తెలుసా అని మాధవి గారు అడుగుతుంటే మా అమ్మాయి ఎక్కడా అని నిర్మల గారు కంగారుగా అంటారు. ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి అడుగు పెడతావు అని అర్జున్ చాలా కోపంగా మహా ఇంకొక చెంపపై కొట్టేసరికి మహాకి ఒక్కసారిగా తన తలంతా తిరిగినట్లు అనిపిస్తుంది. మహా కొన్ని క్షణాలు అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. ఇంతలో బావా అని వినిపించిన వాయిస్కి అందరూ డోర్ వైపుకు చూస్తారు. అక్కడ ఐశ్వర్య పరిగెట్టుకుని వచ్చి ఒక్కసారిగా అర్జున్ని హగ్ చేసుకుంటుంది. తన కూతురు నార్మల్ డ్రెస్లో ఉండటం చూసిన నిర్మలా గారికి శ్రీనాథ్ గారికి ఏమీ అర్థం కాదు. అర్జున్ వెంటనే ఐశ్వర్యాన్ని దూరం జరిపి ఐశ్వర్య వైపు చూస్తూ ఎక్కడికి వెళ్ళావు అని ఒక్కసారిగా గట్టిగా అరిచేసరికి ఆ హాల్ అంతా ప్రతిధ్వనిస్తుంది. బావా, నాకు ఏమీ తెలీదు, నన్ను అమ్మ వాళ్ళు రెడీ చేయడానికి తీసుకువెళ్ళిన తర్వాత నేను రెడీ అయ్యాను. ఇంతలో నాకు ఒక మెసేజ్ వచ్చింది, వెంటనే తను పెట్టిన ప్లేస్కి రాకపోతే నీ పెళ్లి జరగదు అని. మెసేజ్ చూడగానే నాకేమీ అర్థం కాలేదు.
ఆ మెసేజ్ ఎవరు చేశారా అని కొంచెం భయంగా అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళకి టూ మినిట్స్ అని చెప్పి నేను అక్కడి నుండి పక్కకొచ్చాను. అక్కడ ఇదిగో ఈ అమ్మాయి ఉంది, నువ్వేనా నాకు మెసేజ్ చేసింది అని నేను అడుగుతుండగానే నా ఫేస్పై ఏదో స్ప్రే కొట్టింది. వెంటనే నేను స్పృహ కోల్పోయాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు బావా. ఇక్కడ ఏం జరుగుతుంది బావా? ఈ అమ్మాయి ఏంటి పెళ్లి కూతురు డ్రెస్లో ఉంది? ఈ అమ్మాయికి పెళ్ళెప్పుడు జరిగింది? ఎవరితో జరిగింది అని ఐశ్వర్య అర్థం కానట్టు తన బావ వైపు చూసి మాట్లాడుతుంటే అర్జున్ చాలా కోపంగా మహా వైపు చూస్తాడు. ఈ ఐశ్వర్య పెర్ఫార్మెన్స్ చాలా గట్టిగా చేస్తుంది, ఇంకా వీడు నన్ను ఎక్కడ బ్రతకనిస్తాడు అని మహా మనసులో అనుకుంటూ ఉండగా, ఒసేయ్, ఈ అమ్మాయి నీ జీవితాన్ని నాశనం చేసింది. నీ బావకి ఈ అమ్మాయికి పెళ్లి జరిగిపోయింది. నిన్ను స్పృహ కోల్పోయేలాగా చేసి నీ ప్లేస్లో పెళ్లి మండపంలో కూర్చుని నీ బావతో తాళి కట్టించుకుంది అని నిర్మల గారు కోపంగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అమ్మా అని ఐశ్వర్య భయంగా అంటుంది. నిజం తల్లి, ఈ అమ్మాయికి మీ బావకి పెళ్లి జరిగిపోయింది అని శ్రీనాథ్ గారు కోపంగా చెప్పేసరికి ఐశ్వర్య వెంటనే మహా దగ్గరికి వెళ్ళి, ఏంటిదంతా, ఎందుకు చేసావు, అసలు నా ప్లేస్లోకి నువ్వు ఎందుకు వెళ్ళావు అని కోపంగా అంటుంటే మహా మౌనంగా ఐశ్వర్య వైపు చూస్తుంది. అలా చెప్తే ఎందుకు మాట్లాడుతుంది, ఇంకా నాలుగు కొడితే నోట్ల నుండి మాట బయటకొస్తుంది అని మాధవి గారు కోపంగా మహా దగ్గరికి వెళ్ళి తనని కొట్టబోతుంటే అర్జున్ వెంటనే మాధవి గారి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అర్జున్ ఏం చేస్తున్నావురా అని మాధవి గారు అంటుంటే, ఇందులో మీరు ఎవరు ఇన్వాల్వ్ అవ్వడానికి వీల్లేదు, ఇది నాకు సంబంధించింది మాత్రమే, ఎవరు మాట్లాడకండి అని అర్జున్ చాలా సీరియస్గా అంటూ మహాలక్ష్మికి ఎదురుగా వెళ్ళి నుంచుని, నా జీవితంలోకి కావాలనే ప్లాన్ ప్రకారం వచ్చావు కదా అని అర్జున్ చాలా సీరియస్గా అడుగుతుంటే మహా ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత కళ్ళు తెరిచి సూటిగా అర్జున్ కళ్ళలోకి చూస్తూ, అవును, నీకున్న పొగరు తగ్గించాలి అని ఎదుటి వాళ్ళ క్యారెక్టర్ని చూడగానే రాంగ్గా డిసైడ్ చేసి నీలాంటి క్యాండిడేట్ లైఫ్లోకి వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి అని కావాలని నీ చేత తాళి కట్టించుకుని నీ లైఫ్లోకి వచ్చాను అని మహా కూడా అంతే స్ట్రాంగ్గా చెప్పేసరికి అర్జున్ రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి. మహా మాటకి అందరూ ఆశ్చర్యంగా మహా వైపు చూస్తూ ఉంటారు. ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఎవరూ అర్జున్కి ఇంతలా ఎదురు సమాధానం చెప్పలేదు.
సో కావాలని నా లైఫ్లోకి వచ్చావు, కావాలని నా మరదల్ని తప్పించి పెళ్లి పీటల మీద కూర్చున్నావు, కావాలని నా చేత తాళి కట్టించుకున్నావు, అంతే కదా అని అర్జున్ ఇంకా కోపంగా అడుగుతుంటే అవును అని మహా అంతే స్ట్రాంగ్గా చెప్తుంది. అయితే ఈ అర్జున్తో లైఫ్ ఎలా ఉంటుందో కూడా నువ్వు కొంచెం కూడా ఊహించలేవు, రెడీగా ఉండు అని చెప్పి అర్జున్ కోపంగా అక్కడి నుండి పైకి వెళ్ళిపోయేసరికి మహా అర్జున్ వైపు షాక్గా చూస్తుంటే ఐశ్వర్య వెళ్తున్న తన బావ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి, నా మెడలో తాళి కట్టనందుకు బావ బాధపడతాడనుకున్నాను, ఆ కోపంలో ఈ మహాని ఏదో ఒకటి చేస్తాడు అనుకున్నాను, చివరికి అత్తయ్య దీనిని కొడుతుంటే కూడా కనీసం టచ్ కూడా చేయనివ్వలేదు, పైగా నాతో లైఫ్ ఎలా ఉంటుందో చూడడానికి రెడీగా ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే దీనిని బావ భార్యగా యాక్సెప్ట్ చేశాడా అని అనుకోగానే ఒక్కసారిగా ఐశ్వర్య గుండెల్లో పిడుగుపడినట్టు అనిపిస్తుంది. ఏంటో ఐశ్వర్య తనని పెళ్లి చేసుకోకపోతే అర్జున్ చాలా బాధపడిపోతాడు అనుకుంది. అసలు అర్జున్ మనసులో ఐశ్వర్య లేదు అని ఇంకా అమ్మాయి గారికి అర్థం కావడం లేదు. మరి మన మహా అర్జున్ బ్యూటిఫుల్ జర్నీ ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ పార్ట్ నుండి చూద్దాము. స్టోరీ చూసి వెళ్ళిపోకండి, మీకోసం ఇరవై నిమిషాలు కష్టపడి స్టోరీ ఇస్తున్నాను కదా, దీనికోసమే నాకు ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఒక చిన్న లైక్ చేసి హై పాయింట్స్ ఇచ్చి అలాగే మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. కామెంట్స్ పాజిటివ్గా వస్తేనే కదా నేను కూడా స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా రాస్తాను. Thank you.